కాకుండా పిల్లలు కూడా ఈ మధ్యకాలంలో చాలా చోట్ల చాలా విధాలంగా ఇబ్బంది పెడుతున్నారు. At the same time Kolkata
Save the రక్షణ కావాలి, రక్షకే జరగాలి, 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 జరగాలి. Save the, save the. జరగాలి, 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 జరగాలి. డాక్టర్ న్యాయం జరగాలి, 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 జరగాలి. We want justice. We want justice. Save the, save the, save the. జరగాలి, జరగాలి. We want justice. We want justice. We want justice. Save the, save the, save the.
జరగాలి, జరగాలి. We want justice. Save the We want justice. Save the We want justice. కావాలి, కావాలి.
కావాలి, కావాలి. న్యాయం కావాలి, కావాలి. న్యాయం కావాలి, కావాలి. న్యాయం కావాలి, కావాలి, కావాలి. న్యాయం కావాలి.
We want justice. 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 Save the జరగాలి, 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 జరగాలి. Save the We want justice. We want
No safety. No duty. No safety. No duty. జరగాలి, జరగాలి. We want justice. We want justice. We want justice. Save the, save the, save the. We want justice. We want justice.
Justice. న్యాయం జరగాలి. ఇది ఈ ప్రొటెస్ట్ అన్నది కోల్కతాలో జరిగిన post graduate second year murder and rape దారుణమైన సంఘటన అగెయిన్స్ట్గా చేస్తున్నాము. మా యూనిటీ అండ్ స్ట్రెంగ్త్ మా కాలేజ్ నుంచి సపోర్ట్ చూపించడానికి చేస్తున్నాము. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే డాక్టర్స్కి మనం చేసే డ్యూటీ ప్లేస్లోనే ప్రొటెక్షన్ లేకపోతే ఇంకెక్కడ ప్రొటెక్షన్ ఉంటుంది? అసలు మేము వర్క్ ఎక్కడ చేయాలి? అసలు డాక్టర్స్ అనేది 24/7, 36 hours, 48 hours అందరూ అసలు ఫుడ్, ఫ్యామిలీ అందరినీ వదిలేసి ఒక హాస్పిటల్లో ఇంకా 24/7 నిద్రలు మానుకుని ఆపరేషన్స్ కానీ ట్రీట్మెంట్ కానీ పేషెంట్స్ కోసం మాత్రమే ఉంటాం. అలాంటిది అక్కడ కూడా మాకు సేఫ్టీ లేకపోతే అసలు మేము వర్క్ అసలు ఎందుకు చేయాలి? ఒక్క చిన్న సర్జరీ కానీ ఏమైనా మిస్టేక్ అయితే రాళ్లతో కానీ చెప్పులతో కానీ అన్నిటితోని కొడతారు. అలాంటిది మాకు ఆ ప్రొటెక్షనే లేకపోతే మేము అసలు ట్రీట్మెంట్ ఏ విధంగా మేము ప్రొవైడ్ చేయాల్సి వస్తుంది? ఏం సేఫ్టీ పెట్టుకొని మా ఫ్యామిలీని వాటిని వదిలేసి హాస్పిటల్కి వచ్చి అసలు పేషెంట్స్ సర్వీస్ చేయాలనిపిస్తుంది మాకు కూడా. అసలు రేపు పొద్దున్న ఎవరైనా జనరేషన్ ఫర్దర్గా జనరేషన్స్కి ఒకవేళ డాక్టర్గా చేయాలి అనుకున్నా కూడా ఎవరు సపోర్ట్ చేసే విధానంగా సొసైటీ అయితే లేదు. ప్రస్తుతానికి ఆ పర్సన్కి రేప్ చేసి మర్డర్ చేసిన వాళ్ళకి ఏ యాక్షన్ యాక్ట్ కానీ ఏవి తీసుకొని లేదు ఇప్పటి వరకు కూడా. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అన్నది తీసుకొని అది క్లియర్గా ఇన్వెస్టిగేట్ చేసి ఫర్దర్గా డెసిషన్స్, మా డాక్టర్స్ అందరూ నేషనల్ వైడ్ అందరూ ప్రొటెస్ట్ చేస్తున్నాము, దానికి తగ్గ ఇన్వెస్టిగేషన్స్ చేసి ఫర్దర్గా ఏం తీసుకుంటున్నారు అన్నది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
జిఎంసి ఒంగోలు కోల్కతాలో సెకండ్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేట్ అమ్మాయిని ఒక దారుణంగా రేప్ చేసి చంపడం జరిగింది. ఆమెకి ఏం న్యాయం జరుగుతుంది? న్యాయం అంటే ఏంది? ఒక అమ్మాయి చచ్చిపోయినాక చనిపోయిన అమ్మాయికి ఏంటి న్యాయం? చనిపోయిన అమ్మాయికి ఏం న్యాయం చేస్తున్నారు? ఏం న్యాయం జరుగుతుంది ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత? ఇలాంటి సంఘటనలు ఇంతకుముందు ఎన్నోసార్లు జరిగినాయి, జరుగుతున్నాయి. ఇక ముందు జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాం. చనిపోయిన అమ్మాయికి ఏ న్యాయం చేయలేం. చనిపోయిన అమ్మాయి ఏం తిరిగి రాదు. మేము ఎంత ప్రొటెస్ట్ చేసినా ఆ విషయం మాకు తెలుసు, అందరికీ తెలుసు. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది వెంటనే ఇంప్లిమెంటేషన్లోకి తీసుకొని రావాలి. ఈ దేశంలో ప్రతి మూల, ప్రతి హాస్పిటల్లో ఎక్కడొక చోట డాక్టర్ మీద దాడి అనేది జరుగుతూనే ఉంది, వితౌట్ ఎనీ రీజన్. కారణం ఏముండదు. వాడు ఒక 100 సర్జరీలు, 200 సర్జరీలు సక్సెస్ఫుల్గా చేసినా nobody is going to praise him. అతనికి ఏం కప్పు ఏమి ఇవ్వరు. కానీ ఒక్క సర్జరీ ఏమైనా చిన్న పొరపాటు జరిగినా he needs to give a lot of explanations. చాలా పెద్ద పెద్ద ఎక్స్ప్లెనేషన్స్ ఇవ్వాల్సి వస్తుంది. ముందు జరిగిన సక్సెస్ ఎవరికి గుర్తుండదు. చిన్న పొరపాటు మాత్రము హైలైట్ భూతద్దంలో కనపడుతూ ఉంటుంది జనానికి. అది ఎందుకనో తెలియదు. ఈ దేశంలో ఎందుకు ప్రతి ఒక్కళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందనేది నాకు తెలియదు. కానీ ఇప్పుడు జరిగిన సంఘటన మాత్రం చాలా దారుణమైన సంఘటన. చాలా దారుణమైన సంఘటనలు జరిగినాయి. మరి వాటన్నిటికీ ఏం న్యాయం చేశారో, చనిపోయిన వాళ్ళకి ఏం న్యాయం జరుగుతుంది, చనిపోయిన తర్వాత ఆ వ్యక్తికి ఏం న్యాయం జరుగుతుందో మాకు తెలియదు. ఈ సంఘటన మాత్రం మళ్ళా పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలనేది మా డిమాండ్, అంతే.